that's a go to the bed to very simple same <laughs> he came the hard way a very tough leader and he's doing good Sometimes you might like, or might dislike certain aspects, nothing I know. Not everything has to be appreciated, not everything has to be liked. When it comes to this particular incident, the uh, major in pandemic, and first of all, Kalinga uh, CM, uh, they had, they were never, uh, not unlike uh, previous regime, YCP regime were అంతే కదా డబుల్ పెంచకపోతే అందరు కనిపించి వైద్యు హీరోస్ పర్స్పెక్టివ్ ఐ కెన్సే నేను ఎందుకు థియేటర్కి వెళ్ళాలనుకున్నానంటే హౌ ఐఎమ్ బీంగ్ టెస్టెడ్ ఫిల్మ్ బాగాలేకపోతే తిడతారు ఫిలిం బాగున్నప్పుడు ఐ వాంట్ ఫీల్ దిసియేషన్ స్థుతి కావాలి ఈవెన్ ఫర్ గాడ్ యుడ్ సే యువర్ గ్రేట్ అంతే అలాగే ద అల్టిమేట్ If you write an article, the articles are born. See, it's a call. Appreciation is a part and parcel of any work. So, if a hero goes to theatre, it means he wants to see how his work is being appreciated. That gives him a sense of, no, no matter you give them a thousand crores, hundred crores, it doesn't matter. That appreciation is uh, very well cutler. you cannot put a uh, price tag to it. మేబి ఐ నో మేబీ పోలీస్ ఇన్ఫార్మ్ నాట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు తప్పుపట్టలేనంటే ఇప్పుడు నేను మొన్న సమ్టైమ్స్ వి హ్యావ్ టుసన్ టు పోలీస్ ఐ బిన్ టు విజయనగరం మన ఏజెన్సీ ఏరియా వెళ్తా వెళ్తాం అంటే పైకి వెళ్తా ఉన్నాను అసలు ఇంకా నా విలేజ్కి వెళ్తాను అండ్ వెళ్తా ఉంటే ఆఫ్టర్ ఫోర్ కిలోమీటర్స్ సార్ ప్లీజ్ మీరు ఆగాలి ఆగండి ఆగాలి ఆగాలండి నాకు అర్థం వద్దు వెళ్ళే కొద్దీ వీ విల్ బి లైక్ సిట్టింగ్ డాక్స్ అంటే నేను ఒక్కడిని ఉత్సాహం తెల్లడం వేరు నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతాను అంటే ప్రాబ్లం ఉంది దెర్ కుడ్ బి ల్యాండ్ మైన్స్ దెర్ కుడ్ బి స్పెషల్ ఇష్యూ ఫర్ అని ఎన్కౌంటర్ అంటే నిర్ణయిస్ పోలీస్ అండర్స్టాండ్ అది ఎక్కడ ఒకసారి నాకు ఇన్పించలేదు మేబీ ఇట్ కుడ్ బి ట్రూ వీ ట్ నోట్ నేను లేదా పోలీస్ హ్యాండిల్ దట్ నాకు నాకేమనిపించింది అంటే దే కుడ్ హ్యావ్ మేడ్ అరేంజ్మెంట్స్ ఈ ఈ పర్టికులర్ సిచ్యువేషన్ ఇట్ ఇస్ తప్పు స్టాఫ్ చెప్పున్నారు ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు సమ్ దిగి తెలుసు అడ్రస్ దిష్యం తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్ వెళ్ళి ఉండొచ్చు అని కొంతమంది కొంటా లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పాను ఈ ఫైమే నేను తప్పు చేసిన పనిషన్స్ లా డజన్ సీ హూ యూ హౌ పాపులర్ యు హౌ పవర్ఫుల్ యువర్ ఇట్ డజంట్ కేర్ ఇప్పుడు అందుకనే నేను ఐ సర్ నేను అందుకనే చెప్పాను మిస్టేక్ ప్లీజ్ పనిష్ అంటే లాస్ట్ షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీస్ నో లాస్ వీళ్ళు వెళ్ళి ఇది జరిగటం వల్ల ఏమైనా జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉన్నాయి అక్కడ ఏం జరిగింది నాకు అర్థం కాదు ఉంటుంది నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించదు పాపం చనిపోయినప్పుడు నిజంగా పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడడానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది వాంట్ గో బ్యాక్ టు ది హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓరే డిన్నర్ వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఇటువంటి అంటే ఒక కుటుంబం చాలా బాధాకరం దీనికి ఏమి చేసి ఉన్నాసిందంటే గొట్టుతో పోయేది గొట్టలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా తెలియకర్లే మల్లికార్జున గారు కూడా తెలియకర్ల ఇంకా ఎవరైనా వెళ్ళి ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో చెప్పు చెప్పుకున్నాం లెట్ ఇట్ బి డైరెక్టర్ లెట్ ఇట్ బి ప్రొడ్యూసర్స్

ఇలాంటి నేను ఐ సిచ్యువేషన్ ఫేస్డ్ చనిపోలేదు కానీ నేను చాలా చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన అవుతాను ఒకసారి పోలీసులు నలిగిపోతాను నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీసు అధికారులు నలిగిపోతాను అంటే నేను పక్కన అవుతాను ఒకసారి అంటే అది ఆ ఇన్స్టింట్ రియాక్షన్ మనకున్నాను ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏదో మన పోస్టులు కడతాం చనిపోతారు సో వాట్ మై కన్సర్న్ వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించాను అది లోపించదు అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవరైతే ఇట్ కుడ్ బి సో మేము ఒకసారి ఆ మూమెంట్ ఎందుకు చెప్ప కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం మీ ఫీల్ సారీ ఫర్ అది ఉంటే బాగుండేది అది నాక నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్ట్ అరేంజ్మెంట్ చేసుకుని ఉండాల్సింది ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే ట్రైన్ టు బి యాజ్ అబ్జెక్టివ్ ఎస్ బి ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్దు అంటే మీకు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగి మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ నాకు ప్రోగ్రాం అనుకుంటాను ఈవెన్ హీరో ద థాట్ ఎనీ హీరో థాట్ కోసం లేదు అలా చేయి లోపాలని అవసరం పెట్టాలని బేసిక్ అది ఎంజాయ్ చేయకుంటాం దట్ ఈస్ వన్ వన్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ విజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వాళ్ళు చనిపోయారంటే ఒక బరువు అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి పది మంది అన్నారు మేము ఏషుడ్ టేక్ వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమే లేకుండా తప్పు జరిగిపోయింది వీఆర్ సారీ సాలిడారిటీ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి మహంకాలం గుడిలో ప్రార్థన టు సే దట్ ఐఎమ్ సారీ నా తప్పు లేదు కానీ నేనున్న పరిస్థితులు నా ద్వారా జరిగింది కాబట్టి ఇది ఆల్రెడీ చేసి ఉండాలి ద ప్రొడ్యూసర్స్ అండ్ ఆల్సో బికాస్ మీ బ్లేమింగ్ వన్ యాక్ట్ ఒక హీరోని బ్లేమ్ చేయడం బయట కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్ గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ గానే తీసుకోవాలి కనుక సమస్య ఏం చేసా అంటే మొత్తం హీరో మీద పడింది అలా వన్ ట్రై వన్ ట్రై విత్ ఇన్ చేసారు అది నాకు ఆ కరెక్ట్ అప్రెసెషన్ దట్ ఈస్ వన్ ఆస్పెక్ట్ ఆ తర్వాత జరిగిన కన్సీక్వెన్సెస్ నో వన్ హస్ గైడెడ్ దం గా ఆ తర్వాత జరిగిన కాలి జైల్లో వన్స్ కేస్ పెట్టి అండ్ వి డోంట్ క్వశ్చన్ పోలీస్ గివెన్ ఇఫ్ ఇట్ ఇస్ మీ హూ డోంట్ ఆల్వేస్ సే వితౌట్ అబౌట్ తీసుకో అదేంటంటే ఇట్ ఈస్ నాట్ హూ యుట్ ఈస్ వాట్ హ్యాపన్ త్రూ యూ అండ్ సమ్ టైమ్స్ యూ వాంట్ సంటైమ్స్ అలాగే ఆయన మీరు అనుకుంటుంది ఏంటంటే చాలాసార్లు అడిగారు ఆయన పేరు చెప్పలేదని వాళ్ళు ఐ థింక్ ఈస్ బియాడ్ అవు చాలా చాలా అది చాలా మెయిన్ రీజన్ ఆఫ్ ఎందుకంటే ఆయన నిజంగా ఆ సినిమాకి ఇచ్చినంత పోషింగ్ తెలంగాణ మేము హైదరాబాద్ లో వాళ్ళకి ఇచ్చినంత టికెట్స్ ఈవెన్ అంటే అక్కడ ఎక్కువ పాపులారిటీ ఉంది అంటే ఎక్కువ సీటింగ్ ఎక్కువ ఉన్న పర్టికుల ఫిల్మ్ దానికి ఎంకరేజ్ చేశారు కదా ఎక్కడ ఆయన తగ్గించలేదు కదా మనం ఎప్పుడు తప్పు అనుకోవాలి ఆయన్ని ఆయన్ని జగన్ గారు లాగా కూర్చోబెట్టి నలిపేసి చేస్తే ఇవన్నీ చేస్తే ఖర్చు స్ఫూర్తి చేసింది బట్ అలా కాదు అంటే తెలుగు హిస్టరీ బై తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పర్టికులర్ ఈ పర్టికులర్ ఫిల్మ్ బెనిఫిట్ షోస్ డబ్బులు ఇచ్చారు దానికి డబ్బులు పెంచారు చేసిన తర్వాత అది ఒక దాంట్లో ఒకటి ఒక దాంట్లో ఒకటి జరిగిపోవటం ఏమైపోయిందంటే అది ఒక రిపుల్ ఎఫెక్ట్ లా అయిపోయింది అది ఎవరి చేతుల్లో లేదు ఇప్పుడు సపోజ్ నేను బీయింగ్ ఒక హైయస్ట్ పొజిషన్లో ఉండి ఈ బీయింగ్ చీఫ్ మినిస్టర్ ఇఫ్ యూ సేస్ డోంట్ అరెస్ట్ అంటే టు పోలీస్ పిలిసే మీరు ఇక్కడ ఉపేక్షిస్తే కొద్దిగానే మాకు ప్రాబ్లమ్ వస్తుంటారు అది డబల్ హెడ్స్ కూడా సో ఇట్ ఈస్ టఫ్ కాల్ ఫ్రమ్ టు సో ఇవన్నీ చూస్తే సింపుల్ ఏమనిపించిందంటే ఎక్కడో ఒక మానవతా దృక్పథం లోపించింది ఓవరాల్గా అండ్ కొంత అది ఏమైపోద్ది ఆ ప్రొడ్యూసర్స్ డైరెక్టర్ ఆఫ్ ఇట్ ఈస్ దీం ఫాల్ట్ కూడా బై ద హీరో అది చేస్తున్నారు దాన్ని ఏం చేస్తున్నాడు గొడవ జరగకుండా ఉండాలంటే వెళ్ళిపోయి అందరూ ఇంక్లూడింగ్ ప్రొడ్యూసర్స్ దేశ ఎవరైతే చనిపోయారో వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయి సంతాపం చెప్పుకున్నారు ఫస్ట్ అది టీమ్ చెప్పుకున్నచ్చు కదా వాళ్ళు చెప్పలేదు ఒకటి సో దాని తర్వాత జరిగిన ఇవన్నీ ఏమైపోతుంది ఇట్ ఇస్ ఆల్అౌట్ జనం తిడతారు రేవంత్ రెడ్డి గారు నువ్వు ఈ పని చేయలేదు నువ్వు హీరో అంటారు ఇంక దానికి అది ఎప్పుడు పార్టీ పరంగా అనుకుంటే గారి అంకులు వాళ్ళ కాంగ్రెస్ మ్యాన్ ఇప్పుడు ఆయన ఏం చేయలేదా అంటే ఆయన సినిమా రిటర్ని పెంచి దాని విజయానికి కూడా ఆయన పాక్షికంగా ఆయన దోహదపడినట్టే కదా అక్కడెక్కడ ఆయన తగ్గించలేదు అని వీళ్ళందరూ కూడా ఆయన చిన్నప్పటి నుంచి తగిన ఆయన అదే జూబ్లీ హిల్స్లో ఆయన ఆయన చుట్టుపక్కల తిరిగిన వాళ్ళు హీ అప్రిషియేషన్ రెస్పెక్ట్స్ అందుకే నేను మాకు హీరో నుంచి రెడ్డి గారు లైక్ ఐ నో హెమ్ చాలా కాలం తెలుసు అండ్ ఆల్ హీ ట్రాప్స్ నేమ్ రామ్ చరణ్ కానీ మిగతా హీరోస్ కానీ ఎవరైనా సరే ఇన్క్లూడింగ్ రాణాస్తో సహా ఆ జుబ్లీ హిల్స్ అయితే తిరుగుతున్నప్పుడు ఈయన కొంచెం సూపర్ సీనియర్ అనుకోండి అందరికీ అదే ఇదేనంటే ఇట్స్ అన్ఫార్చునేట్ ఇప్పుడు ఏమైపోయింది వన్స్ లా ఫైల్ ఇప్పుడు ఇప్పుడు నేనే ఉన్నాను నా మీద కేసు ఫైల్ అయితే జస్ట్ బికాస్ దూటీ మై క్వాషన్ సిస్టమ్ విల్ టేక్ ఓవర్ అన్ని కొట్టేళ్ళు కూడా వాళ్ళు జరగదు అంత అది అందుకు నన్ను ఇవన్నీ కూర్చోబెట్టి కొంచెం సింప్లిఫై అందరు కూర్చొని కరెక్ట్గా ఆలోచించాల్సిందే చేయటంలో కూడా గొడ్తో పోయేది ఈరోజు గొడవ